హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక భారీ భూకంపం పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వివరాలు మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మాత్రం పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక పాకిస్తాన్లో మరోసారి భూకంపం సంభవించింది. రెక్టర్ స్కేలుపై భూ ప్రకంపనలు 4.7 తీవ్రతతో నమోదయ్యాయి. భూకంపం 10 కిలోమీటర్ల లోతులో కేంద్రీకృతం అయినట్లు నేషనల్ సెంటర్ ఫర్ సెస్మాలజీ విభాగం పేర్కొంది. శనివారం, ఆదివారం కూడా పాకిస్తాన్లోని పలు ప్రాంతాల్లో భూప్రకంపనలు సంభవించాయి. రెక్టర్ స్కేలుపై భూకంప తీవ్రత 4.0గా నమోదైంది. అయితే సోమవారం నమోదైన భూకంపం ప్రమాదకరమైనదని నేషనల్ సెంటర్ ఫర్ సెస్మాలజీ స్పష్టం చేసింది. ఈ మేరకు తన అధికారిక ఎక్స్ ఖాతాలో వివరాలను పోస్ట్ చేసింది. పాకిస్తాన్కు దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. ప్రపంచ దేశాలతో పాటు ప్రకృతి కూడా ఈ దేశానికి సహకరించటం లేదు. ఇటీవల అకాల వర్షాలు, వరదలతో దాయాది దేశం అతలాకుతలమయ్యింది. ఇక రావి నది ఉప్పొంగి సంభవించిన వరదలకు పాకిస్తాన్లోనే పంజాబ్తో సహా పలు రాష్ట్రాల్లోనే లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. భారీగా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కూడా వాటిల్లింది. అంతకుముందు భారత్లోనే పహల్గాములో సృష్టించిన మారణహోమానికి పాకిస్తాన్కు బుద్ధి చెప్పింది. పాకిస్తాన్కు వాణిజ్యం నిలిపివేసింది. సింధు జలాల పంపిణీ నిలిపివేసింది భారత్. ఇలా వరుసగా దెబ్బ మీద దెబ్బ పడుతున్న పాకిస్తాన్కు ఇప్పుడు భూకంపాలు తోడయ్యాయి. ఇక ఇటీవల కాలంలో పాకిస్తాన్లో వరుస భూకంపాలు అధికమయ్యాయి. వరుసగా శనివారం, ఆదివారం, సోమవారం భూకంపాలు నమోదు కావటం పరిస్థితి ఆందోళనకరంగా మారింది. తాజాగా మరోసారి పాకిస్తాన్లో భూప్రకంపనలు నమోదయ్యాయి. రిక్టర్ స్కేలుపై 4.7 తీవ్రతతో భూకంపం నమోదైంది. ఈ వివరాలను నేషనల్ సెంటర్ ఫర్ సెస్మాలజీ విభాగం పేర్కొంది. భూకంపం దాటికి పలు చోట్ల ఇళ్లు దెబ్బతిన్నాయి. ఇక ఇందుకు సంబంధించిన ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. వరుస భూకంపాల కారణంగా ప్రజల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. అయితే ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని అధికారులు తెలిపారు. సహాయక చర్యలు కొనసాగుతున్నట్లు వివరించారు.